కోడలికి కూతురికి కూడా చేసి వస్తే సంక్రాంతి పండక్కి వెయ్యి రూపాయలు పెట్టి కూతురికి కొంటే కోణలికి ఎప్పుడు కొనుక్కోదాం పదకొండు వందలు పెట్టి కొనవలసిందే నేను ఎప్పుడు మీరు నేను ఎప్పుడు చెప్పేది ఏం చెప్తానో తెలుసా మా అమ్మాయికి నువ్వు బాగా జ్ఞాపకం పెట్టుకో నువ్వు నా కాళ్ళకి నమస్కారం చేసినా నాన్నగారండి నాన్నగారండి మీరంటే ఇష్టం అండి అన్నా నువ్వు ఎన్ని మాటలు ఉభయతర నమస్కారాలు రుద్రాధ్యాయం చేసినట్టు ముందు నాన్నగారు వెనక నాన్నగారు చేసిన అమ్మా నేను నీతో సంతోషంగా భావి జీవితం గడపడం అన్నది కేవలం నువ్వు నన్ను గౌరవించడం నేను నిన్ను ప్రేమించడం మీదుండదు నువ్వు నీకు పెళ్లి అయిపోయి మీ అన్నయ్యకి పెళ్లి అయిపోయిన తర్వాత ఈ గుమ్మంలోకి రాగానే ముందు నాన్నగారు అని పిలవకు అమ్మా అని పిలవకు వదినా అని పిలవదు వదిన బాగున్నావా అడుగు వంటింట్లోకి వెళ్లి వదిినతో కలిసి ఉండు వదినితో కలిసి బజారుకి వెళ్ళు వదిినతో మాట్లాడు నువ్వు నాన్నగారండే నేను నన్ను మూడు మాటలు పిలిచిన నేను కుందను అదేంటమ్మా ఈ వద్య ఏంటి వదిన వచ్చిన తర్వాత నన్ను నాన్నగారితో మాట్లాడడం తగ్గించి అవనను పొంగిపోతాను వదిన్ని పక్కన పెట్టేసి నువ్వు అమ్మతోటి నాతోటి చేరితే నేను నిన్ను అంగీకరించలేనమ్మా